1 rupee.
1 rupees.
Okay, రూపాయలు ఒకటి.
ఓన్లీ 7 రూపాయలు.
ఓకే,
3.5, 42.
3.5కి ఒకటి.
2 రూపాయలు.
6 రూపాయలకి బాక్సా?
ఓన్లీ 6 రూపాయలు.
ఫాల్స్ వస్తుంది 60 రూపాయలు.
30, 60 స్టార్టింగ్ ఉంది.
Hi viewers, welcome back to our channel. ఈరోజు మనం చూస్తున్న షాప్ నేమ్ SS jewellers. ఈ షాప్ వచ్చేసి సిదంబర్ బజార్లో అయితే ఉంటుందండి. కాలియాగల్లిలో నాసిబ్ ప్లాజాలో ఫస్ట్ ఫ్లోర్ అండ్ సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే స్టిక్కర్స్ ఉంటాయి కదా, 1 రూపీ స్టిక్కర్స్, 2 రూపీస్ స్టిక్కర్స్, బొట్టు పిల్ల అంటాం కదా, అక్కడి నుంచి ఇయర్ రింగ్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, hair accessories అయితే ఇంకా చెప్పని అవసరమే లేదు, అన్నీ ఉంటాయన్నమాట. చైన్స్ కలెక్షన్, ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటుందండి. ఆడవాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. వేణీస్ ఉంటాయి అండ్ ఇక్కడ ఫ్లవర్స్ లాగా వస్తున్నాయి కదా, అవి ఉంటాయి. ఈ వీడియోలో అయితే జస్ట్ hair accessories కొన్ని కలెక్షన్ అయితే మీకు చూపించడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన first video and second video అయితే ఆల్రెడీ రిలీజ్ చేశాను. ఇంకా అప్కమింగ్ 2 వీడియోస్ అయితే మళ్ళీ వస్తాయి కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేసారు. బిగ్గెస్ట్ హోల్సేల్ డీలర్స్ అండి వీళ్ళు. చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
6 రూపాయలు.
ఫాల్స్ వస్తుంది 60 రూపాయలు.
30, 60 స్టార్టింగ్ ఉంది. ఇంకా మోడల్ ఉంది వేరే వేరే చూడు.
ఓకే,
అన్ని 60 రూపాయలు. చూడు, రోజు కూడా అన్ని 60 రూపాయలు. మోడల్ ఉంది, చాలా మోడల్ ఉంది. 60 రూపాయలు.
60 రూపాయలు.
60 రూపాయలు. బటర్ఫ్లై చూడండి, 60 రూపాయలు. చాలా బాగుంది, ఓన్లీ 60 రూపాయలు.
ఓకే, చాలా బాగుంది ఇదైతే. ఓకే,
చూడు, దారం.
దారాలు
చూడు,
జస్ట్ 6 రూపాయలకి ఒకటి.
6 రూపాయలు పీస్.
ఓకే
బటర్ఫ్లైలు ఉన్నాయి, అన్ని 6 రూపాయలు. 6 రూపాయలు, 6 రూపాయలు.
ఓకే
చూడు, ఇది కూడా 6 రూపాయలు.
ఓకే.
6 రూపాయలు. చూడు, ఇది 7 రూపాయలు.
ఆ ఫ్యాన్సీ ఎంత ఉంటుందండి? 7 రూపాయలు. ఓకే,
ఇది 7 రూపాయలు.
ఇవెంత? 7 రూపాయలు.
చాలా మోడల్ ఉంది. 7 రూపాయలు, 12 రూపాయలు, 7 రూపాయలు. ఎనీ ఐటమ్ ఉంది కలర్.
ఓకే, చాలా ఉన్నాయి.
ఈ క్లచెస్ ఐటమ్ ఇక్కడ ఈ క్లచెస్ ఉంది మొత్తం.
ఓకే,
చిన్న చిన్న పిల్లలు చూడు, పంగడాలు
చిన్న పిల్లలకి. ఆహా, పౌడాలు ఎంత ఉంటుంది అది?
పంగడాలు 6 రూపాయలు.
6 రూపాయలకి బాక్సా?
ఓన్లీ 6 రూపాయలకి బాక్స్.
ఓ,
6 రూపాయలు.
చాలా తక్కువ అండి. పెళ్ళిళ్ళప్పుడు బాగా యూజ్ చేస్తారు ఇవి, పుస్తకాలలో గుచ్చుతారు. ఇవి ఎంత ఉంటాయి?
3.5, 2 రూపాయలు.
3.5కి ఒకటి.
3.5, 2 రూపాయలు.
ఓకే,
ఫ్యాషన్ ఇది కూడా,
hair band.
ఇది 7 రూపాయలు.
Okay, fancy 7 రూపాయలు ఒకటి.
Fancy 7 రూపాయలు. ఓన్లీ 7 రూపాయలు.
ఓకే
వేరే మోడల్కి రేట్ ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి.
ఓకే
ఇది చూడు, ఇది కూడా 7 రూపాయలు. 7 రూపాయలు.
ఓకే.
7 రూపాయలు.
7 రూపాయలు.
ఇది కూడా 7 రూపాయలు. మోడల్ ఉన్నాయి ఇంకా. ఇందులో ఇది 12 రూపాయలు.
12 రూపాయలు.
12 రూపాయలు.
ఓకే.
ఇంకా 15 రూపాయలు, 15 వేరే వేరే రేట్ ఉంది. ఇది చూడండి, చూడు 5 rupees.
5 rupees only.
Only 5 rupees.
Okay.
5 rupees. పెద్ద కూడా ఉన్నాయి. 5 రూపీస్.
5 రూపీసా?
5 రూపీస్.
ఓకే.
అన్ని 5 రూపీస్ చూడు. 7 రూపాయలు ఇది.
7 రూపాయలు.
చూడు 5 రూపీస్ బటర్ఫ్లై.
బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి
కలర్ కూడా ఉన్నాయి. ఓన్లీ 5 రూపీస్. చూడు 4 రూపీస్.
అన్ని హెయిర్కి hair accessories. Okay, 4 rupees.
4 rupees. చాలా డిజైన్ ఉంది ఇందులో.
ఓకే, చాలా డిజైన్ ఉన్నాయి. అన్ని hair accessories అండి ఇవంతా కూడా. వీళ్ళు సెక్షన్ లా డివైడ్ చేశారండి, ఈజీగా ఉంటుంది కస్టమర్స్ కూడా వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ సపరేట్ సపరేట్గా ఉంది. నేను చూసా.
4 rupees sheet.
4 రూపీస్కి షీటు.
4 రూపీస్కి షీట్. ఇది 4 రూపీస్, ఇది 8 రూపీస్, 10 రూపీస్.
ఓకే ఓకే ఓకే.
ఇది 6 రూపాయలు.
6 రూపాయలకి. ఓకే
6 రూపాయలు, 7 రూపాయలు సైజ్. జేపీ కంపెనీ కూడా ఉంది, కంపెనీ ఐటమ్ కూడా ఉంది. జేపీ కంపెనీలో నార్మల్ది.
ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకు 4 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
4 రూపీస్ స్టార్టింగ్ ఉంది. 4 రూపీస్. బ్యాక్ సైడ్ కూడా ఉంది చూడు. 3 రూపీస్ కూడా ఉన్నాయి.
ఓకే, ఫ్యాన్సీవి కూడా ఉన్నాయండి.
2.5 కూడా ఉంది.
నార్మల్ దగ్గర నుంచి ఫ్యాన్సీ అన్నీ ఉన్నాయి.
ఇది 3 rupees.
Just 3 rupees.
3 rupees 36 sheet.
Okay okay, చిన్నపిల్లలకైతే చాలా చాలా క్యూట్గా ఉంటాయి. అదెంతన్నా?
3 rupees.
Rupees.
3 rupees. చూడు 3.5, 42.
ఇదెంత? జస్ట్ 42, 3.5 పడుతుంది. చాలా బాగుందండి.
3.5, 42.
అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. మంచి డ్రెస్ కలర్స్ మ్యాచింగ్ చేసుకోవచ్చు.
చూడు 3 రూపీస్.
ఓకే, ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది, బాగుంది. టోటల్గా రబ్బర్ బ్యాండ్ సెక్షన్ అండి ఇదంతా.
ఇది అన్ని రబ్బర్ క్లచెస్. ఇది చైనా ఐటమ్.
క్లచెస్ కూడా చైన్ ఐటమ్ వస్తుంది. ఓకే, ఎంత ఉంటుందన్న ప్రైస్ ఇది?
ఇది వేరే రేట్. ఇది 36, 25 స్టార్టింగ్. ఇది 36.
ఓకే
చాలా మోడల్ ఉన్నాయి. 36, 36, 42 చూడు 36.
ఓకే ఓకే
షీట్ చేసి తీసుకోవాలి ఇది.
ఓకే, total sheet ఎంత ఉంటుంది?
చూడు చిన్న చిన్న item 36, 25, 10 వేరే వేరే రేట్ ఉంది. స్టార్టింగ్ 36 చూడు.
ఓకే ఓకే,
ఇది కూడా 36.
చాలా మోడల్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
వేరే వేరే డిజైన్ ఉన్నాయి మొత్తం.
ఓకే, ఈ rubber bands ఎంత ఉంటాయి?
చూడు, ఒక్కో రూపీస్ 1 రూపీస్ పడతాయి.
1 రూపీ.
1 రూపీస్.
ఓకే.
42 బాక్స్. చూడు మోడల్ ఉన్నాయి.
ఓకే,
చూడు 6 రూపాయలు.
6 రూపాయలు.
6 రూపాయలు ఇది. చూడు 6 రూపాయలు. చిన్న ఐటమ్ పిల్లలు.
పిల్లలు చిన్న ఐటమ్ 6 రూపాయలు.
6 రూపాయలు. ఇది కూడా 3 రూపాయలు పడతాయి.
ఓకే,
72. ఇది ఇవన్నీ 7 రూపాయలు.
వేణి ప్లాస్టికా?
ప్లాస్టిక్ 7 రూపాయలు.
ప్లాస్టిక్ వేణి 7 రూపాయలు ఒకటి.
7 రూపాయలు.
ఓకే, చాలా తక్కువ ఉందండి.
7 రూపాయలు.
ఓకే, ప్లాస్టిక్ వచ్చేస్తుంది మనకి 7 రూపాయలు.
ప్లాస్టిక్ రబ్బర్ మంగ.
ఓకే, రబ్బర్.
చూడు 7 రూపాయలు.
ఓకే,
ఇది 5 రూపాయలు.
5 రూపాయలు ఒకటి.
ఓన్లీ 5 రూపాయలు.
ఓకే.
ఇది 6 రూపాయలు. ఎన్ని 6 రూపాయలు ఇది.
ఓకే, ఇవన్నీ 6 రూపాయలు.
6 రూపాయలు. ఇది ఎన్ని 6 రూపాయలు. ఇది 2.5.
2.5 ఓన్లీ.
ఓన్లీ 2.5.
ఓకే,
ఇది 2.5 కలర్ ఉన్నాయి.
కలర్స్ కూడా ఉంటాయి. ఓకే,
కలర్స్ ఉన్నాయి, బ్లాక్, మల్టీ, లైట్ కలరు. ఇది 3 రూపాయలు. ఇది 2.5. క్వాలిటీలో ఉన్నాయి.
2.5 3 రూపాయలు, క్వాలిటీని బట్టి రేటు.
క్వాలిటీ
ఇవి 2.5.
2.5.
ఓకే, ఇవెంత?
6 రూపాయలు.
6.
వందల పీసులు వస్తుంది. కట్టలు వందల కట్ట కట్ట తీసుకోవాలి.
ఓకే ఓకే
6 రూపాయలు.
ఓకే,
ఇది అన్ని 6 రూపాయలు.
ఇవన్నీ 6 రూపాయలు.
చూడు 6 రూపాయలు.
ఓకే, 6 రూపాయలు.
క్వాలిటీ ఐటమ్ చూడు 6 రూపాయలు.
ఓకే, ఇవి ఎంత పడుతుంది?
4 రూపీస్. 4 రూపీస్కి 8 పీసెస్.
4 రూపీస్. ఓకే
4 రూపీస్ పడుతుంది. 2.5 పడుతుంది. చూడు చిన్న ఐటమ్,
ఓకే, చిన్న చిన్న క్లిప్స్ ఎంత పడుతుంది అది?
చిన్న చిన్న ఐటమ్ క్లిప్స్ 5 రూపాయలు.
5 రూపాయలు.
10 రూపాయలు, 10 రూపాయలకి స్టార్టింగ్ ఇది. 10 రూపాయలకి, 5 రూపాయలు.
ఓకే,
చూడు 30 రూపాయలు.
ప్లక్కర్స్.
చూడు చిన్న చిన్న ఐటమ్
ఓకే, చాలా క్యూట్గా ఉన్నాయి చిన్న.
7 రూపాయలు ఇది.
7 రూపాయలు. ఇవి ఎంత పడుతుంది అన్న ప్లక్కర్స్?
ఇది 18.
18 రూపాయలకు ఒకటి, ఒక పీస్.
ఇది 12 రూపాయలు. ఇది 18.
ఓకే, దాంట్లో కూడా డిజైన్స్ని.
డిజైన్కి రేట్ క్వాలిటీ వేరే వేరే ఉన్నాయి. 12 రూపాయలు చూడు,
ఓకే,
12 రూపాయలు.
ఇది ఎంత పడుతుంది?
7 రూపాయలు.
7 రూపాయలు.
చూడు 15 రూపాయలు.
18.
15, 18, 7 రూపాయలు. చూడు 84 డిజైన్ వస్తాయి. 7 రూపాయలు.
7 రూపాయలు. ఓకే,
చూడు 7 రూపాయలు. ఇలా మోడల్ ఉన్నాయి. స్టారు వేరే వేరే మోడల్ ఉన్నాయి. చూడు 7 రూపాయలు.
చూడు, చిన్న చిన్న ఐటమ్ ఉంది. 6 రూపాయలు, 3 రూపాయలు. చూడు, మోడల్ వేరే ఉంది. 3 రూపాయలు.
ఓకే, 3 రూపాయలు.
ఇది 7 రూపాయలు.
ఓకే,
ఇది 6 రూపాయలు.
ఇవి ఎంత పడుతుందండి?
6 రూపాయలు మేడం.
6 రూపాయలు. ఓకే,
చిన్న పిల్లలకి 42, 72, 42, 72.
చిన్న పిల్లలకి. ఓకే, 42.
చూడు, 72.
ఓకే, 6 రూపాయలు.
6 రూపాయలు. 42 ప్యాకెట్ ఇది.
ఓకే, చిన్నపిల్లలకి. ఓకే.
7 రూపాయలు. చూడు.